Guys, new year సందర్భంగా మా ఫ్యామిలీతో కలిసి శివాలయం గుడికి వెళ్తున్నాము. మా అత్త, మా మామ, అలాగే నా భార్య, మా అన్న కొడుకులు. చూడండి ఫ్రెండ్స్, మేమంతా మా ఇంటి దగ్గర నుంచి బయలుదేరుతున్నాము శివాలయం గుడికి. మా ఏరియాలో నుంచి శివాలయం గుడి దగ్గరకు ఒక అర్ధ కిలోమీటర్ ఉంటుంది, కొండ ఎక్కి వెళ్ళాలి. చూడండి ఫ్రెండ్స్, మా ఏరియాలో నుంచి మేమంతా కలిసి కొండపైకి వెళ్తున్నాము. శ్రీ పంచలింగేశ్వర స్వామి దేవాలయం ఉంది కొండపైన. మా ఊర్లోనే శివాలయం గుడి ఒక అర్ధ కిలోమీటర్ ఉంటుంది. పైకి ఎక్కాలి కొండపైకి. చూడండి మా ఊరు కొండ ఎలా ఉందో, విశాలంగా ఒక అర్ధ కిలోమీటర్ ఉంటుంది. మా ఊర్లో నుంచి రావాలి పైకి గుడికి, శివాలయం గుడికి. చూడండి వెళ్తున్నాము. ఉజ్జు కొండపైకి వస్తాం కదా సంతకి కదా. పండి ఉజ్వల ఇక్కడ చూడగా. అమ్మా పోమండా రండి. ఉజ్వల ఏడా చెప్పు విష్ణు.
తీసుకొచ్చి నీళ్ళు తాగుతుంది.
యా ఊరు? ఎవరెవరు తాగింట్రి?
నాన్న కొందరు.
నువ్వు?
కొందరు దగ్గరికి రాదు అప్ప.
మరి ఎవరు తాగిండేది?
మా ఇద్దరు.
గుడి కట్టేస్తున్నారు. ఏడా టెంకాయ కొడదామా? ఉజ్జు మొక్కు స్వామికి.
స్వామిగా ఇట్లా మొక్కు, ఇట్లా స్వామి.
అమ్మా స్వామి. ఉజ్జు మొక్కు, చేతులతో మొక్కి.
తమ్ముడు పుట్టాను స్వామి అని మొక్కున్నాను. మొక్కు.
వాళ్ళు లోపల లోపల ఎత్తురు.
ఆడాలి.
చూడండి ఇక్కడ నాగప్పులతో మేము ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం. శివలింగం ఉంటుంది. రండి గుడి దగ్గరకు వచ్చినాం. కొట్టండి, గంట కొట్టండి, గంట కొట్టు చేలు. అందదా నీకు?
రండి
చాలే.
పాపా, బించం లేదమ్మా? ఎవరు నాయనతో ఉండదా? ఈడే కొడతా బయట
బయట.
కుడదురా. కట్లంటే జల లేదు వాళ్ళ ఆయన ఏమన్నా.
ఏం ఇప్పుడు బీగం వేస్తారా?
ఈడ ఒకప్పుడు అస్సలకి ఏమేమి ఉండలేదు మమ్మ, అస్సలకి మొత్తము పాడుబడ్డ బంగ్లా లక్కుండా. ఇప్పుడు అదే కొద్దిగా బొట్టు పెట్టించుకోండి అవద్దా. మేము జనవరి 1 రోజు మా ఊర్లో ఉన్న శివుని గుడికి వచ్చాము. ఉజ్వల స్వామికి మొక్కు మొక్కు, హాయ్ చెప్పు, హాయ్ అందరికీ happy new year.
హాయ్ చెప్తున్నాను.
My family members, friends, subscribers, family members, happy new year friends, happy new year. Ujjwala happy new year.
చెయ్యట్లా
అవునా కాటుకోని కదా.
కడుపు మీ నాయన
ఇక్కడ
Daddy daddy అక్కొచ్చలే.
పంచలింగేశ్వర స్వామి.
ఏడనే చూడు.
ఏం లేదు
4, 5 4. ఆ బాగా ఉండొచ్చు. అందరూ పోయి
నాకు కూడా పోయి
పాలు పాలు
తాగినా ఉజ్వలం తాగినా.
నువ్వు తాతవే నేనా? ఉజ్జి లెక్క పోయినాయి, ఉజ్జి లెక్కకి.
చూసి చూసి నోరు తెరుస్తుంది.
ఉజ్జు మొక్కు స్వామికి మొక్కునన్నా. స్వామి ఇక్కడ గుడి చేస్తున్నారు, అందుకని ఇక్కడ రాయబడుతుందని తాళం వేసినారు, అందుకే లోపలికి పోలేదు. మేము బయట నుంచే మొక్కి వచ్చాము.
అక్కడ అక్కడ డాడీ.
రావచ్చు మొక్కుమమ్మ.
మొక్కండి హర్షి, మొక్కుపో మొక్కండి. మరి మొక్కు, బాగా చదువు రావాలి దేవుడు, మంచి ఉద్యోగం రావాలని. నువ్వేమైతావు పెద్దగానే హర్షి?
చేయి పట్టదు కదా ఏలు.
డాక్టర్.
నువ్వేమైతావు విష్ణు? నువ్వు ఆ విష్ణు, విష్ణు నువ్వేమవుతావు? అబ్బా పోలీస్ అవుతాడంట. పట్టుకో ఇట్లా.
ఐఏఎస్ అనా?
ఐఏఎస్.
బట్టు.
అందదు కదా నీకు కూడా.
ఇది నన్న
ఏలు పట్టదులే అసిని,
ఏం పట్టు.
పట్టదులే. అది దాని తోటకన్నా దొబ్బుకోండి, దాని తోటక అది అట్లా అట్లా.
చాలే చాలు చాలే,
ఎంత కష్టాలు వచ్చులే. ఏడు తెచ్చింది సరసర్లే అంట.
ఇంకా తీసుకున్నారు. ఇప్పుడు కీలైతే పట్టదు చూడు,
ఏమే
బుట్టకీలైతే తీసుకున్నా
రండి. తెస్తుందిరా బాబు. పైన రా చెట్టుకు మొక్కుతారా? గుడి కట్టిస్తున్నారు ఇక్కడ చూడండి. విష్ణు మొక్కండి హర్షి.
ఇదేం చట్నీ పూలది కదా,
అదే
పూలది ఏ
ఈడ ఆడపిల్ల పత్రి చెట్టు లేదు కదా కొండ ముందా.
ఉంది ఉంది. చూడు చూడు నానా, అటు చూడుగా, అటు చూడు. ఎవరు ఎవరు ఎవరు? ఉజ్వల ఎవరు? ఏమ్మా ఫోన్ ఫోన్
కన్నాగా ఫోన్ ఉజ్జుగా
అమ్మ పెట్టు, అమ్మ పెట్టు ఉజ్జు.
మేమంతా కలిసి శివాలయం గుడి దగ్గర శ్రీ పంచలింగాలను దర్శనం చేసుకొని హోం కాల్చే చోటుకు వచ్చి అక్కడ కూడా చూసుకొని మళ్ళీ మేమంతా నవగ్రహాల దగ్గరకు వచ్చాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ దర్శనం చేసుకొని మేము పార్కులోకి వెళ్తున్నాము. ఎందుకంటే సాయంత్రం అయింది కదా, చిన్న పాప ఉంది, తొందరగా ఇంటికి వెళ్ళాలి. అందుకని మేము ఇక్కడ దర్శనం చేసుకొని పార్కులోకి వెళ్తున్నాము. చూడండి ఫ్రెండ్స్. అవును, ఏం
ముందు బాగా తినేసు.
రండి పోదాం రండి. ఇంకా
ఏడొద్దురా కోనేరు ఉందంటే చూపిస్తారు.
కింద ఇప్పుడే మేము పార్కులోకి వచ్చాము. చూడండి ఎలా ఉందో మా ఊరు పార్కు. ఇక్కడ చాలా ప్లేసులు ఉన్నాయి. మీకు పూర్తి వీడియో ఒకరోజు మీకోసం కేటాయించి పూర్తి వీడియో తీస్తాను. కావున ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ముందు ముందు నా వీడియోస్ మీకు రావాలంటే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఫ్రెండ్స్.